Friends, welcome back to my channel. ఈరోజైతే మష్రూమ్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక ప్లేట్లో వడ్డించుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండే మష్రూమ్ బిర్యానీ ఈరోజు చేసుకున్నా. మష్రూమ్ బిర్యానీ చేసుకున్నాను రండి. ఒక 3 ఆయిల్ తీసుకొని ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. బిర్యానీ స్పైసెస్ వేసుకున్నా. లవంగ చెక్క, బిర్యానీ పువ్వు, లవంగాలు, ఇలాచి, జాజికాయ చిన్న ముక్క, ఒక టేబుల్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. జాపత్రి కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. 2 కట్ చేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అందులోని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీ కారం తగ్గట్టుగా నేనైతే ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది ఆనియన్స్ వేగడానికి ఉప్పు అయితే వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగాక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా అయితే కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక 3 కట్ చేసి పెట్టుకున్న గ్రైండ్ చేసుకోవాలి. 3 టమాటాలని ఇందులో వేసుకోవాలి. 3 టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్నాను, ఇందులో వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది బిర్యానీ అయితే. బాగా ఫ్రై అవ్వాలి ఈ టమాటా పేస్ట్ అనేది, అప్పుడే మనకి బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. టమాటాలు బాగా వేగాక మష్రూమ్ని అయితే వేసుకోవాలి. బటన్ మష్రూమ్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి మష్రూమ్స్ని. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మష్రూమ్ మగ్గాక ఈ గ్లాస్తో అయితే నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. 3 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. రైస్ వేసుకున్నాను. కలిసేలా ఒక 3 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. 1, 2, 3 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ అయితే చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ అయితే నాకు సరిపోలేదు, కొంచెం వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి హై ఫ్లేమ్లోనే. హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. ఎంత టేస్టీగా ఉన్న మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. విజిల్స్ అయితే వచ్చాయి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేద్దాం. నేను 10 మినిట్స్ ఉంచా, తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. Wow, yummy yummy mushroom biryani ready. Yummy yummy mushroom biryani ఇది చాలా టేస్ట్ ఉంటుంది. కర్రీ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇట్లా చేసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుంది. ఒక 3 విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుంది.